కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రసమైన నాయకత్వం, రసమైన నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
సత్యనారాయణ గారికి జ్ఞానోదయం చేయమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముఖ్యంగా ముఖ్యంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సాగించాల్సినటువంటి మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు గుండగాళ్లతోని, రౌడీలతోని, రండగాళ్లతోని ప్రశ్నించే గొంతులను నొక్కాలన్నటువంటి ప్రయత్నాన్ని కూడా ఆయనకు జ్ఞానోదయం కలిగించమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ను మళ్ళొకసారి మేము వేడుకుంటా ఉంటున్నాము. మరి ఏ అంబేద్కర్ సాక్షిగా రిజర్వేషన్ ఫలాలు పొంది ఆ జాతి నిర్వీర్యం చేసుకుంటూ మరి ఆ జాతి మీద కూడా దాడులు చేసే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నాడో అది జాతి విద్రోహంగా ఆయన గుర్తు చేయమని చెప్పేసి ఈ ద్వారా అంబేద్కర్ గారు తెలియజేస్తూ మరి నిన్న జరిగినటువంటి ముట్టడి అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తునటువంటి ఖండి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ఖండించినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
లక్షల రూపాయలు నా కార్యకర్తలం అందరం కూడా తల ఇంత వేసుకొని ఆ కాలువ చేపిస్తాం, నీకు చేత కాకుండా నువ్వు చెప్పు అని చెప్తున్నా నేను.
దాన్ని కూడా ఏం చేసిండు, మన ఇగో ఒకటి పెట్టిండు, ఏ తీయ ఒకటి తీసి వాట్సాప్ లా అది ఇది ఇదేనా ఇదిగా ఇది ఎంత విచిత్రం అంటే అమ్మతోడు ఎప్పుడు ఉన్నాడు కావచ్చు. ఎస్టిమేషన్ లెటరే, ఈ ఎస్టిమేషన్ లెటరు నేను ఉన్నప్పుడే ఎస్టిమేషన్ లెటర్ వేసి ఇచ్చిన. అసెంబ్లీలో మాట్లాడి ఎస్టిమేషన్ లెటరు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో పెట్టి ఫోటో దిగి శాంక్షన్ అయిపోయిందని చెప్తున్నాడు. అసెంబ్లీ అమ్ముతాడు. ఎస్టిమేషన్ లెటర్ మేమే ఇచ్చింది. ఇక మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు నా కాలంలో నేను పంపింది, ఇక వాళ్ళకి పంపింది. వీడు ఉన్నా చూడు దయచేసి మీరు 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 చదివి చదివి వినిపి నాకు చక్కర రాదు. ఇగో దాచారం ఇల్లంతా కుంటలా. ఇగో ఇగో ఇది కథ చూడు, ఎల్ఎంజెక్స్ ఇగో కిలోమీటర్లు మూడు వందల నలభై. దీనికి దీని కథ ఇదే ఇక చెప్పురి. ఇదే లెటర్ను ఇదే లెటర్ను ఆయన పెట్టి శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళని కూడా మోసం చేస్తున్నాడు. ఇది మోసమయ్యా, ఇది మంచి లేదా అని చెప్పేసి, మోసం చేయ ఇది మంచి లేదని చెప్పేసి ఆ పిల్లగాళ్ళు పోస్టు పెడితే మా బాబును శ్రీధర్ అనే పిల్లగాని ఇద్దరి మీద కేసులు పెట్టించిండు నిన్న. అరే పేపర్లలో వచ్చింది ఇది, మాకు నీళ్ళు వస్తలేమని చెప్పేసి వాళ్ళు పాట పాడుకున్నారు కదా మొన్న పిల్లగాడేవాడు పాపం ఏడున్నవే సత్తాన మా ఆగమైపోతామని చెప్పేసి పాట పాడితే వాళ్ళ మీద అరెస్ట్ చేసి కేసులు పెట్టించి మీరు బెదిరేయాలంటావు, లేకుంటే నీ క్యాంప్ ఆఫీస్ మొత్తం నీ ధర్నా తీసేయాలని అంటావు, తీసేస్తారు. వాళ్ళు తిండి తిప్పలు మాని కూర్చోవడానికి వాళ్ళకి ఏమన్నా అది ఉన్నదా? నువ్వు ఇచ్చేస్తే తీసుకురా అన్నావు కదా, శాంక్షన్ అయినా తీసుకొచ్చింది అన్నావు కదా, రేపు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి చెక్కి అది అప్పచెప్పి రేపు మిషన్ పెట్టి లేపు నీకు మంచిగా పాలాభిషేకం చేసి మంచిగా నీకు దండలేసి వాళ్ళే లేచిపోతారు కదా. అట్లాగే తప్ప పోస్టులు పెట్టిన వాళ్ళ పిల్లగాల మీద లోపల పెడతావు, ఇవి మాట్లాడితే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిస్తావు. ఇది పెడితే చెప్పేసి నేను ఎందుకంటే నేను ఇవన్నీ నేను అడిగితే నిన్న ముట్టడి రసమై గుండారం ఇల్లు ముట్టడి ముట్టడి కార్యక్రమం ఎవరు పెడతారే? నేను ప్రజల గొంతుకను, ప్రతిపక్ష గొంతుకను అది ప్రశ్నిస్తూనే ఉంటా. నా డ్యూటీ ప్రశ్నించుడు కదా. నాకు ఇచ్చిన నీలేక ఏమైనా శిలాపలకాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టేస్తుందా? ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడ రసమై ఉంటాడు, ప్రజల సమస్య గొంత మాట్లాడతాడు. నేను వాళ్ళ తరపున మాట్లాడుతా ఉంటే నా ఇల్లు ముట్టడంటే ఏందా?
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా. ఒక్కసారి నిన్ను వద్దనుకున్నందుకేగా ఎన్ని గోసలు మేము తీసినమయ్యా బాగా. లసెల్లి పోతున్నారంట పట్టుకొని చేతిల పొట్ట, చదువుకున్నా ఏమున్నదంట చిత్తు కాగితాల పట్ట. కోరుకున్నది నిన్ను రవా ఓ నేత.